హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మన వీడియోలో ఎంతో ఆరోగ్యకరమైన రుచికరమైన 4 రకాల కారపొడులను ఇంట్లోనే సులువుగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ పొడులను అన్నం, ఇడ్లీ, దోశ, రొట్టె, ఉప్మా ఎందులోకైనా కానీ చాలా రుచిగా తినవచ్చండి. మరి ఆలస్యం చేయకుండా ఈ 4 రకాల కారపొడులను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మొదటగా మనం అవిసె గింజల కారపొడిని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ అవిసె గింజలతో
ఇలా పొడి చేసుకుని రోజుకొక ముద్దలో తింటే చాలు, ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. మధుమేహం, గుండె జబ్బులు, క్యాన్సర్ వంటి ప్రమాదకరమైన వ్యాధులు వచ్చే రిస్క్ను ఈ అవిసె గింజలు తగ్గిస్తాయి. మరి ఆలస్యం చేయకుండా ఈ పొడిని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ పొడిని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులోకి అరకప్పు ఫ్లాక్సీడ్స్ని వేసుకోండి. అదేనండి అవిసె గింజలను వేసుకోండి. ఇప్పుడు వీటిని వేయించుకుందాం. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోండి. ఈ అవిసె గింజలు బరువు తగ్గడానికి కూడా సహాయపడతాయి. అలాగే రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తాయి, బ్రెయిన్ స్ట్రోక్స్ను నిరోధిస్తాయి. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి అవిసె గింజలు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోండి. జుట్టు మరియు చర్మ ఆరోగ్యానికి ఈ అవిసె గింజలు ఉపయోగపడతాయి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ అవిసె గింజలు ఎముకలు, కండరాలను బలంగా చేస్తాయి. తరువాత ఇదే ప్యాన్లోకి పావు కప్పు వేరుశెనగ పప్పును వేసుకొని వేయించుకోండి. వీటిని కూడా మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవాలి. ఇవి కూడా ఈ విధంగా వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోవద్దండి, కొద్దిగా వేసుకోండి. 12 నుండి 15 ఎండుమిర్చిని వేసుకొని వేయించుకోండి. ఎండుమిర్చిని మీ స్పైసీకి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. వీటిని కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకొని తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల మినపప్పును వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ శనగపప్పును వేసుకోండి. వీటిని కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ మిరియాలను కూడా వేసుకొని వేయించుకోండి. వీటన్నింటినీ కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇవన్నీ ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకోండి. నువ్వులు చిటపటలాడే వరకు వేయించుకొని ఇందాకటి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 1 కప్పు కరివేపాకును వేసుకుని వేయించుకుందాం. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి ఈ కరివేపాకును కూడా వేయించుకుందాం. కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా అంటే కొద్దిగా చింతపండును వేసుకుని వేయించుకోండి. చూడండి, ఈ విధంగా కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇందాకటి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ను వేసుకుని గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 6-7 వెల్లుల్లి రెబ్బలను వేసుకుని గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. అంతేనండి, మనకి ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలతో కూడిన అవిసె గింజల కారప్పొడి రెడీ అయిపోయింది.
మన రెండవ కారపొడి రెసిపీ వచ్చేసి కరివేపాకు కారపొడి అండి.
కరివేపాకుతో ఇలా కారప్పొడి చేసి పెట్టుకొని రోజుకో ముద్దలో తింటే హెల్త్కి చాలా మంచిది. అలాగే ఇడ్లీ, దోశ, ఉప్మా వంటి బ్రేక్ఫాస్ట్లోకి తిన్నా చాలా బాగుంటుంది. మరి ఈ టేస్టీ అండ్ హెల్దీ అయిన కారప్పొడిని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 35 నుండి 40 ఎండుమిర్చిని వేసి ఫ్రై చేసుకుందాం. మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఎండుమిర్చి కలర్ చేంజ్ అయ్యేలా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో 5 టేబుల్ స్పూన్ ధనియాలు, 5 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకుందాం. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఇవి కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి ఇందాకటి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేయండి. ఆయిల్ వేడైన తర్వాత కరివేపాకును వేసి ఫ్రై చేసుకుందాం. కరివేపాకుని 3 కప్పుల దాకా తీసుకుంటున్నాము. ఈ కరివేపాకును ముందుగానే శుభ్రం చేసుకుని వాటర్ లేకుండా డ్రైన్ చేసుకుని తడంతా పూర్తిగా ఆరిపోయే వరకు ఫ్యాన్ కింద ఆరబెట్టుకుని కరివేపాకును వేసుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కరివేపాకు క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసి ఫ్రై చేసుకోండి. చూడండి, కరివేపాకు ఇలా క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్రను ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ను వేయండి. అలాగే మనం వేయించి చల్లారబెట్టుకున్న కరివేపాకు, చింతపండును కూడా వేసి గ్రైండ్ చేసుకోండి. మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 20 నుండి 25 వెల్లుల్లిని వేసి గ్రైండ్ చేసుకోండి. అంతే, మనకు ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన కరివేపాకు కారపొడి రెడీ అయిపోయింది.
మన మూడో కారపొడి రెసిపీ వచ్చేసి munagaku karam podi.
ఈ మునగాకు మనకి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. వందల రకాల వ్యాధులకు ఔషధంగా ఆయుర్వేదంలో ఈ మునగాకును ఉపయోగిస్తారు. ఇందుకోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులో 1 టీ స్పూన్ ఆయిల్ని వేయండి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో 1 కప్పు ఎండుమిరపకాయలను వేసుకుందాం. ఎండుమిరపకాయలను కట్ చేసి గింజలతో సహా వేసుకోండి. ఎండుమిరపకాయ గింజలు కూడా వేగితేనే పొడి టేస్ట్ అనేది బాగుంటుంది. మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం ఫ్రై చేయకండి.
హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే మనకు మిరపకాయలు ఘాటు వచ్చేస్తాయి, మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మంటను లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 2 టీ స్పూన్ ఆయిల్ని వేయండి. ఆయిల్ వేడైన తర్వాత పావు కప్పు పచ్చిశనగపప్పును వేయండి. ఇప్పుడు వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే పప్పు లోపల వరకు వేగి పొడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి సగం వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ మినపప్పును వేయండి. ఈ పప్పులు మనకు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అరకప్పు ధనియాలను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ ధనియాలను కూడా మనకు మంచి ఫ్లేవర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇలా మనం జీలకర్ర వేసుకున్న తర్వాత 2 నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేయండి. వీటన్నింటిని కూడా లో ఫ్లేమ్లోనే జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి ఇందాక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మరలా ఇదే ప్యాన్లో 2 టీ స్పూన్ ఆయిల్ని వేయండి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి మునగాకును వేసుకోండి. ఈ మునగాకును మనం ముందుగానే ఈనెలు లేకుండా శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను 4 కప్పుల మునగాకును తీసుకున్నాను. 4 కప్పుల మునగాకుకి 2 కప్పుల కరివేపాకును వేసుకోండి. మునగాకు క్వాంటిటీలో సగం క్వాంటిటీ కరివేపాకును వేయడం వల్ల మనకి పొడి టేస్ట్ అనేది బాగుంటుంది. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మునగాకు కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఈ మునగాకులో మనకి calcium, proteins, amino acids, antioxidants ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల బాడీలో ఉన్న సెల్స్ని ప్రొటెక్ట్ చేసి ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేయడానికి యూజ్ అవుతుంది. మునగాకు మనకి ఫ్యాట్ తగ్గడానికి కూడా సహాయపడుతుంది. అలాగే బాలింతలకు కూడా మునగాకు బాగా యూజ్ అవుతుంది. దీనిని తినడం వల్ల కళ్ళకు కూడా చాలా మంచిది. అలాగే బీపీ షుగర్ వాళ్ళకు కూడా చాలా మంచిది. ఈ మునగాకు తినడం వల్ల ఇలా మనకు ఎన్నో రకాల ఆరోగ్య సమస్యల నుండి కాపాడుతుంది. చూడండి, ఇలా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్రను వేసి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసుకోండి, లేదా మీ రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోండి. అలాగే కొద్దిగా చింతపండును వేసుకోండి. అలాగే మనం వేయించి పెట్టుకున్న మునగాకు కరివేపాకును కూడా వేసి గ్రైండ్ చేసుకోండి. నాకు ఇక్కడ చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను కాబట్టి దీని నిండా వచ్చింది కాబట్టి దీన్ని నేను 2 సార్లు గ్రైండ్ చేసి తీసుకున్నాను. మీరు పెద్ద మిక్సీ జార్ అయితే ఒకసారైనా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మరలా ఇందులోకి 25 నుండి 30 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి గ్రైండ్ చేసుకోండి. మీది కూడా ఒకవేళ చిన్న జార్ అయితే ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా ఈ పొడంతట్లో కూడా ఈ వెల్లుల్లి రెబ్బలను వేసి గ్రైండ్ చేసుకోండి.
అంతేనండి, మనకి ఎంతో రుచికరమైన మునగాకు పొడి రెడీ అయిపోయింది. మన నాలుగో కారప్పొడి రెసిపీ వచ్చేసి పొన్నగంటి ఆకు కారప్పొడి. ఈ పొన్నగంటి ఆకును మనం డైట్లో చేర్చుకోవడం వల్ల కంటి చూపుకి ఎంతో మేలు చేస్తుంది. బోన్స్కి కూడా చాలా మంచిది. అలాగే షుగర్ ఉండే వాళ్ళకి కూడా చాలా మంచిది. ఈ కారప్పొడిని చేసుకోవడం కోసం ముందుగా పొనగంటాకును తీసుకొని కాడలు లేకుండా ఇలా ఆకులుగా వలిచి తీసుకోండి. చూడండి, ఆకంతటిని కూడా ఇలా కాడలు లేకుండా వలిచి తీసుకోండి. ఇలా వలుచుకున్న తర్వాత ఈ ఆకును 2-3 సార్లు సాల్ట్ వాటర్లో వేసి శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇప్పుడు ఈ ఆకును కొలిచి తీసుకుందాం. నేను ఇక్కడ 2 కప్పుల పొనగంటాకును తీసుకున్నాను. ఈ పొన్నగంటి ఆకులో vitamin A, vitamin B6, potassium, calcium, iron ఉన్నందువలన మన హెల్త్కి చాలా మంచిది. ఈ పొడిని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులోకి కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చిని ఈ విధంగా మధ్యలోకి తుంచి వేసుకుని వేయించుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇలా మధ్యలోకి తుంచుకొని వేసుకోవడం వలన గింజ లోపల వరకు వేగి పొడి టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ 20 నుండి 25 ఎండుమిర్చిని తీసుకున్నాను. మీరు మీ కారానికి తగినట్లు చూసుకొని వేసుకోండి. ఎండుమిర్చి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును, 2 టేబుల్ స్పూన్ మినపప్పును వేసుకొని ఫ్రై చేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి వీటిని లైట్గా ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత పావు కప్పు ధనియాలను వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ నువ్వులను వేసుకొని ఫ్రై చేసుకోండి. వీటన్నిటిని కూడా మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. చూడండి, ఇవన్నీ ఈ విధంగా వేగిన తర్వాత ఇందాకటి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ని వేసుకొని పొన్నగంటి ఆకును వేసుకొని ఫ్రై చేసుకోండి. పొన్నగంటి ఆకు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి.
చూడండి, పొనగంటాకు ఇలా క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, నువ్వులను వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా ఇలా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వేయించి చల్లారబెట్టుకున్న పొనగంటాకును వేసుకుని గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 15 నుండి 20 వెల్లుల్లిని వేసుకుని గ్రైండ్ చేసుకోండి. అంతేనండి, మనకి పొనగంటాకు కారం పొడి రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please support and subscribe our channel. Thank you for watching.